నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలంలోని ఆరూరు గ్రామంలో బొలుగు భాగ్యమ్మ భర్త ఉప్పలయ్య తమ ఇంటి వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఉండడం ద్వారా మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కాలం గడిపిస్తున్నాం. గత కొద్ది రోజుల క్రితం కరెంటు షాక్ తో నాలుగు గొర్రెలు చనిపోయాయి. మూడు రోజుల క్రితం నాకే కరెంటు షాక్ రావడంతో రావణపేట ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందాను. ఇటు విషయంపై విషయంపైన ఎన్నిసార్లు అధికారులకు తెలిపినా ఎలాంటి స్పందన లేకపోవడం మరియు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ఏఈకి ఈ విషయం పైన వెంటనే స్పందించి ఇక్కడి నుండి తీసివేయాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో చిలకల మర్రి కనుకచారి, బండి రవికుమార్, ఆవుల సత్యనారాయణ, ఆవుల స్వామి, బండారి నరసింహారెడ్డి, ఆవుల భిక్షపతి, భోగారం దాసు, పోలేపాక చెమ్మయ్య, మల్లేశం గ్రామస్తులు పాల్గొన్నారు.
వలిగొండ మండలం అరూరు గ్రామం. నా పేరు బొలుగుల భాగ్య, మా ఆయన పేరు ఉప్పలయ్య. మేము ఎరకలి జాతికి చెందిన ఎరకలి ప్రజలం. మా ఇంటి దగ్గర ట్రాన్స్ఫారం ఉండడం వల్ల చాలా సమస్యలతోని మేము ఇబ్బందులు పడుతున్నాము. ఇంతకుముందు గతంలో మూడు మేకలు చనిపోయినాయి దసరా రోజు. మా పాప కూడా కరెంట్ షార్ట్ కొట్టింది ఇంతకుముందు. మొన్న ఫోర్ డేస్ బ్యాక్ నాకు కూడా కరెంట్ షార్ట్ కొట్టి విద్యుత్ శాఖ గురి అయ్యి నేను హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. టూ డేస్ హాస్పిటల్లోనే ఉన్నా నేను.
పైకి కొంచెం
రామన్పేట హాస్పిటల్లోనే చికిత్స పొందిన. అయినా ఈ విద్యుత్ శాఖ వాళ్ళు నిర్లక్ష్యం వహించి మమ్మల్ని పట్టించుకోక ఉండడంలో మేము చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కావున గత పోయిన మాజీ ఎమ్మెల్యే గారు పైలశేఖర్ రెడ్డి సార్ గారికి కూడా మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయినా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు. ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ గారు సార్కి నమస్కరించి చెప్పడం జరుగుతుంది. దయచేసి మమ్మల్ని గుర్తుపెట్టుకొని ట్రాన్స్ఫారం తొలగించాలని మేము మనవి చేసి మరీ మరీ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ లైన్ కొంచెం.
మిల్లా ఆయన పేరు కొడతాల నాగరాజు గారు. కొడతాల నువ్వేం బీక్కుంటావు చూస్తా పో, నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఎవరు ఎప్పుడో చెప్పుకో అని మా మీదకే చాలా దౌర్జన్యంగా దురుసుగా మాట్లాడడం జరిగింది. కావున మేము ఎరకలకుల పోరాట సమితిలో కూడా పనిచేస్తున్నా, సమైక్య నాయకురాలిగా పనిచేస్తున్నా నేను. ఇప్పుడు తక్షణమే ఈ ట్రాన్స్ఫర్ తొలగించకుంటే మా ఎరకల ప్రజలంతా ఐకమత్యం అయి మేము ధర్నా చేయడం కూడా జరుగుతుంది. అందుకు ఈ టీవీ ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది. నాయకులందరూ ఊళ్ళో ఉన్న పెద్దలు చిన్నలు పేరు పేరున మమ్మల్ని కొంచెం గుర్తించి ట్రాన్స్ఫారం తొలగించాలని పెద్దలందరికీ నమస్కారం చేస్తూ చేసుకుంటూ మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చేయడం జరిగింది. హాస్పిటల్కి వస్తా అన్నాడు, రాలేడు. లైన్ మెన్ని పంపించిండు, హెల్పర్లను పంపించిండు, ఏ సార్ వస్తా అని రాలేదు. దాని మూలంగా కూడా ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, చేతులెత్తి నమస్కరిస్తున్నా ఏగారు సార్కి.
ఇడికిరా
ఒకవేళ ఈ తక్షణమే ఈ ట్రాన్స్ఫర్ని తొలగించకుంటే వలిగొండ సబ్ స్టేషన్ దగ్గరనే మా ఎరకలకుల పోరాట సమితి తరపున కూడా మేము ధర్నా చేయాలని అనుకుంటున్నాము.
భాగ్యం.
ఖచ్చితంగా ధర్నా చేస్తాము. కూడా పిలిపించినా కూడా ఇప్పుడు వస్తా జరైనాక వస్తా, ఇప్పుడు వస్తా జరైనాక వస్తా అని టైం మొత్తం వేస్ట్ చేసి మళ్ళీ పదిసార్లు పోలీస్ స్టేషన్ కాడికి కూడా తిప్పడం జరిగింది. ఈరోజు మాత్రం ఒకవేళ ఈ తక్షణమే దియ్యకుంటే మాత్రం, ఆయన స్పందించకుంటే, కొడతాల కరుణాకర్ గారు స్పందించకుంటే మాత్రం ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా బుక్ చేయాలని అనుకుంటున్నా. సిఐ దగ్గర దాకా పోతుంది కేసు. కలెక్టర్ గారికి కూడా నమస్కరించి చెప్పడం జరుగుతుంది. మీరు దయచేసి మమ్మల్ని కొంచెం ప్రాణాలతోని కాపాడితే బాగుంటుందని పెద్దలందరికీ నేను వి విజ్ఞప్తి చేస్తున్నా.